నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
ఇటు ఇవి కనబడుతుంది, తీసుకోండి హారతి. మీ పేరే?
నా పేరు రాములు అండి.
రాములు.
రాములు.
రాములుకి శ్రీకృష్ణ గురువు గారికి
జై. జై.
జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త.
శ్రీ గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీ గురుదత్త.
ఏదో ఇప్పుడు ఎన్నాళ్ళ నుంచి పరిచయం వచ్చారా? ఏంటి తెలుసు?
రాత్రి వరకు, ఇప్పుడు కాదు, రాత్రి వరకు. ఇప్పుడు ఇంకో మూడు కిలోమీటర్లు రావాలి.
ఎవరో ఒకరు రా- రా చంద్ర.
స్నానాలు లేని యాత్ర, స్నానాలు లేని పాదయాత్ర. ఇప్పుడు వెళ్ళి స్నానాలు చేస్తే కొంచెం.
రైమత్ అని ఇంకా అన్నకు ఇప్పుడు తెలిసిన శ్రీహర్ అన్న మిక్కిలి తమ్ముడు.
ఆహా, అవునవును. ఎక్కడున్నారు? అందరిని అక్కడే పెట్టారంట కదా. రేపే ప్రమాణ స్వీకారం.
మొత్తం నవ్వించడంలో ఇంకా జంధ్యాల తర్వాతే.
ఏ ఇప్పుడు నేను ఆడ మాట్లాడినానా లేదా? కన్నడ మా- ఆ తాత వాళ్ళతో మాట్లాడు.
అన్ని స్నానాలు అవుతున్నాయి, వన భోజనాలు అవుతున్నాయి, ఊళ్ళో పడుకోవడాలు అవుతున్నాయి.
శ్రీ గురు దత్త.
పెట్రోల్ బంక్ పెట్రోల్
ఈ గ్రామదేవత, ఈ ఊరు గ్రామదేవత అమ్మవారు.
అమ్మవారి టెంపుల్ తీసుకోండి మాకు.
అదే.
ఇక్కడ నుంచి తీసుకుపోవాలి అమ్మవారిది ఒక స్థానంలో ప్రతిష్టాపన చేయాలనుకున్నారు. అయితే అమ్మవారిది ఇట్లా ఆ రోజుల వెహికల్స్ లేవు కదా, అమ్మవారి కదలేదు.
టౌన్ ప్రెసిడెంట్ నమస్కారం.
బాగుంది, మీ మక్తల్ బాగా డెవలప్ అవుతుంది. అక్కడ కూడా మినీ ట్యాంక్ బండ్ లాగా అదేదో చేస్తున్నారు కదా, స్వాగతం పలుకుతూ బాగుంది, మంచి అభివృద్ధిలోకి వస్తుంది. కురపురం క్షేత్రము చాలా పెద్ద యాత్రా స్థలం అవబోతుంది, దానివల్ల మీ మక్తల్ డెవలప్ అవుతుంది.
కరెక్టే అమ్మ స్వామి, వాస్తవం.
ఉన్న వాస్తవం ఫ్యూచర్ చెప్పాలి కదా, మీ ఫ్యూచర్
ఇప్పుడు ఆడ అంటే ఆడ కర్ణాటక సీఎం, ఇప్పుడున్న మన తెలంగాణ రాబోయే రేపు రేవంత్ రెడ్డి సీఎం, అది వాటర్ ప్రాబ్లం ఎట్లా వెహికల్స్ కూడా కురుంపూరు పోయేట్లా కూడా అది వే బ్రిడ్జ్ లాగా చేస్తే వ్యాన్ ఇంకా సూపర్ అవుతుంది, పబ్లిక్ ఫ్లోటింగ్ ఇంకా ఈజీగా అవుతుంది.
ఇంకా బాగుంది. ఆల్రెడీ ఇప్పుడు దత్తుడు మొత్తం స్ప్రెడ్ అయిపోయాడు, మేము దత్తోపాసనలో ఉన్నాం. జనాలు విపరీతం తండోపతండాలుగా రావటం మొదలు పెడతారు, దానివల్ల మీ మక్తల్ బాగా డెవలప్ అవుతారు.
ఆడ దాదాపు
వల్లభాపురము మక్తలే కదా దగ్గర, ఇంకా నెక్స్ట్ ఏం ప్లేస్ ఉంది? మక్తల్ ఒక్కటే ఉంది, ఇంకంతా ఇక్కడి నుంచి డెవలప్మెంట్ స్టార్ట్ అవుతుంది.
మాకు కర్ణాటక కూడా దగ్గర కదా బార్డర్.
అవును.
ఇక అన్ని విధాలు కూడా twenty four hours vehicles available, బస్సులు కానీ ఇరవై నాలుగు గంటలు రాయచూరు పోవాలన్నా హైదరాబాద్ పోవాలన్నా twenty four hours compulsory vehicle దొరుకుతుంది. కార్లు కానీ లేకుంటే పార్కింగ్ ట్యాక్సీ కానీ లేకుంటే బస్సులు అయితే కర్ణాటక బస్సులు, ఇక్కడ మన తెలంగాణ ఏపీ బస్సులు ఇరవై నాలుగు గంటలు.
జై గురుదత్త. ఈరోజు ఆరవ రోజు యాత్ర భాగంగా మేము నవంబర్ ముప్పై ఒకటో ముప్పయో తారీఖు బయలుదేరి ఈరోజు డిసెంబర్ ఆరో తారీఖు అంటే ఆరో రోజు యాత్ర ఇక్కడ మక్తల్లో ఆగింది. ఇక రేపు చివరిగా స్వామి సన్నిధికి చేరబోతున్నాము. అయితే ఈ లోపలే ఇక్కడ అమ్మవారు ఆగమని ఆదేశించి ఇక్కడ ఆపారు. ఇక్కడ అమ్మవారి చరిత్ర చాలా బాగుంది. అమ్మవారి పేరు శ్రీ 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 నల్ల నల్ల జానమ్మ అమ్మవారు.
జానమ్మ
ఎంత కలగా ఉన్నారంటే అమ్మవారిని వర్ణించాలంటే ఇక్కడ ముఖ్యంగా శ్రీచక్రం ఉంది, నాగపడగలతో అమ్మవారు ఉన్నారు, చేతిలో త్రిశూలం ఉంది. ఆ పైన కూడా చాలా ఎక్కడా చూడలేదన్నమాట ఇలాంటి రాతి కిరీటం, ఎక్కడా కూడా పద్మాలు ఉన్నాయి. ఇక అమ్మవారికి ముఖ్యంగా స్వామి నేను ఎక్కడ చూడలేదు ఇలా ఉంది, మీసం లాగా ఉంది ఏంటి?
స్వామి, ఇది అమ్మవారిది సాంప్రదాయ పద్ధతిలో మన పూజారి స్వామి గారు ఆ అమ్మవారి మీసాల ఆనావతి ప్రకారంగా అమ్మవారి పెడుతుంటున్నాను అట్లా. అయితే అదే సిస్టంలో అమ్మవారిది ఇప్పుడున్న పరిస్థితుల స్వామి ఇక్కడ ఉన్నది ఈ దేవాలయంలో మొట్టమొదటిసారిగా ఇక్కడ మక్తల్ అనేది పేరు తర్వాత చేంజ్ అయింది స్వామి. ఇక్కడ మొకతాల అనే యాక్చువల్ పురాతనమైన సాంప్రదాయ పద్ధతిలో ప్రాంతకాలంలో పాత ప్రాంతకాలం మొకతాల అని పేరు పెట్టడం జరిగింది. ఇక్కడ దేవస్థానాలు అనేది ఒక ముఖ్యమైన అంశం స్వామి. ఇక్కడ మల్లికార్జున స్వామి దేవాలయం ఉంది, ఇక్కడ అమ్మవారి దేవాలయం ఉంది, ఇక్కడ కుంభేశ్వర దేవాలయం ఉంది, శ్రీ పడమటాంజనేయ స్వామి దేవాలయం. పడమటాంజనేయ స్వామి దేవాలయం కూడా ఆ స్వామి విగ్రహం కానీ స్వామివారి ప్రతిష్టాపన జరగలేదు స్వామి. అంటే ఆ ఆంజనేయ స్వామి గాలిలో ఉంటాడు స్వామి,
గాల్లోనే బా
బస్ స్టాండ్ ఆపోజిట్లో ఉంటుంది. ఇక్కడ కూడా అమ్మవారిది కూడా ఒక ఎన్ని వందల ఏళ్ళ క్రితం కూడా అమ్మవారికి ఈ శిల్పి కర్ణాటకలో శిల్పి చెక్కడము, ఆ కర్ణాటకలో శిల్పి నుంచి ఎక్కడన్నా అమ్మవారి ప్రతిష్టాపన చేయాలని సికింద్రాబాద్ సైడు ఒక విలేజ్లో స్వామి అనుకున్నారు అన్నట్ల. అయితే అమ్మవారి ఎద్దుల బండి పైన తీసుకుని పోతుంటే ఆ అమ్మవారి స్థాపన ముందలకు పోనీకే జరగలేదు స్వామి, పోవట్లేదు.
అసలు పోవట్లేదు, ఇక్కడే కూర్చుంటాను.
ఇంకా అమ్మవారి ప్రయత్నం చాలా జరిగినా కూడా అమ్మ ఇంకా భక్తులకి ఇంకా కళలో వచ్చి ఆ రోజు రాత్రి అమ్మవారి ఎద్దుల బండి పైన ఉంటే కూడా ఇక్కడనే నిద్రిస్తే నా స్థాపన ఇక్కడనే జరగాలి, నా స్థాపన ఇదే ప్లేసు, నా స్థలం ఇదే అని చెప్పి ఆ అమ్మవారి కోరిక మీద ఇక్కడ స్థాపన జరిగింది స్వామి. ఇది ఎన్ని వందల ఏళ్ళ చరిత్ర మాత్రం మనకు తెలియదు స్వామి క్లియర్గా, కానీ వందల ఏళ్ళ చరిత్ర స్వామి. ఈ అమ్మవారిది ప్రతిష్టాపన ఉన్నప్పటి నుంచి మొకతాల ఉన్నప్పుడు మొక్తలైన స్వామి. అమ్మవారిది నల్లజాన స్వామి దేవాలయం అని ఉంది స్వామి, నల్లజానమ్మ.
నల్ల జానమ్మ. ఆహా, నల్ల జానమ్మ
అయితే అమ్మవారి చాలా పవర్ఫుల్ స్వామి. ఇంకా ఇక్కడ ఇక్కడ నాగేందర్ అని చెప్పి నాగేందర్ కన్నా ముందు కూడా పూజారులు ఉన్నారు. అమ్మవారి విశిష్టత చాలా ఉంది. అమ్మవారిని చూసినే కొద్దిగా భయంకరంగా అనిపిస్తుంది స్వామి.
ఎక్కడా చూడలేదు. అంటే కళ్ళు గాని మీసము ముక్కు పుడక అన్ని చాలా కలగా, అసలు విగ్రహమే ఇప్పటి కాలంలో ఎక్కడా చూడలేదు ఇలాంటి విగ్రహాన్ని మనం.
ఇప్పుడు విగ్రహం కూడా చూడు స్వామి, ఇంచుమించు అయితే ఐదున్నర ఫీట్ల విగ్రహం ఉంటుంది స్వామి. అంటే మనము మినిమం ఐదున్నర ఉంటాం కదా, ఇంత ఎత్తైన విగ్రహం అయితే నేను కూడా మామనాడు జిల్లాలో
పైగా అమ్మవారు కూర్చొని ఉన్నారు ఇక్కడ, కూర్చున్నారు,
అవును సార్ కూర్చున్నా స్వామి, కూర్చుంటేనే
పద్మాసనం వేసుకొని
పద్మాసనం వేసుకొని కూర్చున్నారు ఇక్కడ. డైరెక్ట్ గా వస్తుంది అమ్మవారు, జాగ్రత్త.
సైడ్కు సైడ్కు శిష్యగణాలు ఉన్నాయి అమ్మగా.
శిష్యగణాలు కూడా ఉన్నారా?
సైడ్కు టెంపుల్ విశిష్టత చాలా
ఇక్కడ
అదే
పైన కూడా
ఇక్కడే ఉంది అమ్మ, మీ మీ పైన.
ఇక్కడ ఉంది, అక్కడ
స్వామి దేవాలయం అండర్ గ్రౌండ్ నుంచి శ్రీశైలం వరకు పోతున్నారంట స్వామి,
అబ్బా, ఇక్కడి నుంచి శ్రీశైలం వరకు
సాధులు సాధులు పోతా ఉంటాడు.
శ్రీశైలం వరకు
సాధులు
సాధువులు, యతీశ్వర్లు,
సాధువులు. ఇది మన ఇప్పుడు మొక్తలు స్వామి, మనది పేరు ఇప్పుడు మొక్తాలు,
మగతల పేరు మగతల.
అంటే ఆ రహస్య గృహం ఇప్పటికీ ఉందంట.
స్టార్టింగ్లో మొగతాల చరిత్ర. ఈ ఈ ఈయన ఒక రిపోర్టర్ స్వామి, ఈనాడు రిపోర్టరు హనుమంత్ అని చెప్పి ఈయన అన్ని విధాలు కూడా అమ్మవారిది ఉంది చరిత్ర, ఆంజనేయ స్వామి చరిత్ర ఉంది
మగతల.
ఇది చదువు
స్వామి. చదువునా మీరు చదువుకుంటే మీరు చదవండి స్వామి, మీరు చదవండి.
చదవండి చదవండి.
రహస్య ద్వారం ఇప్పటికీ ఉందా శ్రీశైలం వెళ్ళడానికి?
ఇప్పుడు ఆ బాట క్లోజ్ అయింది స్వామి. ఇప్పుడు భయంకరం అది ఇంక అయిపోయి వందల ఏళ్ళ చరిత్ర స్వామి.
అదే
స్థిరంగా నిలిచిన నల్లజానమ్మ, ఉజ్జయిని జానమ్మ.
ఇది శ్రీకృష్ణదేవరాయలు తెలుసా మీకు?
నల్లటి ఆకారము చూపరులకు భయంకరి ఆకృతితో భయంకర ఆకృతితో నల్లజానమ్మగా ప్రసిద్ధి చెంది భక్తులచే పూజలు అందుకుంటున్న అమ్మవారు. తూర్పు ముఖమే ఎనిమిది అడుగులు ఎత్తైన భారీ విగ్రహం కూర్చున్న భంగిమలో ఉంది. భక్తులకు కొంగు బంగారమే కోరిన కోరికలు తీర్చే ఇలవేల్పుగా ప్రసిద్ధి చెందింది అమ్మవారు.
వెయ్యేళ్ల పూర్వం ఎప్పుడో హైదరాబాద్ నగర భక్తులు కొందరు ఉజ్జయిని నుండి హైదరాబాద్కు నల్లజానమ్మ అమ్మవారి భారీ విగ్రహాన్ని మక్తల్ మీదుగా తరలిస్తున్నారు. వెయ్యేళ్లకు పూర్వం చాళుక్య రాజులు రాజధానిగా చేసుకుని పరిపాలిస్తున్న అప్పటి ఉజ్జయిని నుండి ఈ భారీ విగ్రహాన్ని హైదరాబాద్ నగరానికి తరలిస్తుండగా ఈ విగ్రహం ఇక్కడే మక్తల్ పన్నెండు కిలోమీటర్ల దూరంలో స్థిరంగా నిలిచిపోయింది. తెల్లవారుతూనే పడి అమ్మవారి విగ్రహ రూపం కాంతివంతంగా ప్రకాశిస్తూ చిరునవ్వుతో ప్రతిరోజు భక్తులకు దర్శనమిస్తుంది. మక్తల్కు మక్తల్ నగరానికి చెందిన ఒక జోగినికి ఆహ్వానించి అమ్మవారు తనకు ఈ ప్రాంతము బాగా నచ్చిందని, ఇక్కడ భక్తులకు కొంగు బంగారమై కోరిన కోరికలు తీర్చడానికి తను ఇష్టపడినట్టు ఇక్కడి భక్తులచే పూజలు అందుకోవడం తనకు మనసైందని, ఇక్కడి నుండి తన విగ్రహాన్ని తరలించడానికి ఎంత ప్రయత్నించినా వృధా శ్రమేనని వారిని వారించిందట. అమ్మవారి స్వయంగా చెప్పిందట ఒక జోగినికి. ఎల్లవేళలా ఈ అమ్మను సేవిస్తూ తమను చల్లగా చూడమని ప్రార్థిస్తూ ఉండాలని, అంతవరకు తను శాంతి కాముకురాలుగా ఉంటానని, భక్తులకు దుష్టశక్తుల నుండి కాపాడుకుంటానని భరోసా ఇచ్చిందట. దసరా నవరాత్రులు, దీపావళి, ఉగాది, సంక్రాంతి, శ్రావణ మాసం మరియు కార్తీక మాసాలలో ప్రత్యేక అలంకరణతో ఆలయ అర్చకులు అమ్మవారిని ఆరాధిస్తూ పూజలు నిర్వహిస్తారు. ఇక్కడ ఇక్కడి పేద అర్చకులను కూడా ప్రభుత్వం ఆదుకోవాలని భక్తులు కోరుతున్నారు. సిద్ధిరస్తు, ఆయురారోగ్యమస్తు, సుఖ సంతోషమస్తు, గురుసేవా ప్రాప్తిరస్తు. అమ్మవారు చాలా బాగుంది.
ఇంతకుముందు ఇక్కడ రోడ్ వేయకముందుకు చూడంగానే చాలా బాగుంది. రోడ్ ఎత్తు అయింది కనుక డౌన్ అయింది గుడి.
అవును, అవునా,
ఇప్పుడు చాలా ఎత్తు మీద ఉంటుండే.
అవునా,
ఊర్లోకి పొరదోళ్ళన్నీ లోపలికి రాగానే గుడే అట్రాక్షన్.
గుడే అట్రాక్షన్
ఇప్పుడు లోపలికి వచ్చినాక అమ్మవారు ఉంది కానీ గేట్ అయితే అట్లా అనిపిస్తుంటాయి.
అలా కనబడింది.
అలా
చాలా ఈ విజయాన్ని ప్రజలకి మేలు చేస్తూ ధర్మాన్ని కాపాడుతూ ఇంకా ముందుకెళ్తూ ఇంకెన్నో విజయాలు సాధించాలి. ముందు ముందు మక్తల్ చాలా పెద్దది కాబోతుంది. ఎందుకంటే శ్రీపాదవల్లభుడి దగ్గరికి ఎన్నో లక్షల మంది భక్తులు రాబోతున్నారు. దానివల్ల మక్తలు కూడా బాగా పెరుగుతారు. దానివల్ల మీకు కూడా మంచి పేరు ప్రఖ్యాతలు, మీరు కూడా మంచి వెలుగులోకి వస్తారు. అవన్నీ కూడా జరుగుతాయి. అమ్మవారి ఆశీస్సులు కూడా ఉన్నాయి.
చాలా సంతోషం.
అమ్మవారి దగ్గర పెట్టాను నా యోగ దండం. అక్కడి నుంచి అందరూ ఒక్కొక్క ఊరు నుంచి వచ్చారు.
రండమ్మా, ముందుకు రండి. తీర్థం తీర్థం తీసుకుని రండి. అది కాదు.
పద్మక్క,
ముందుకు రా.
అరవింద గారు జెంట్స్ కప్పండి రండి. పాలంకయ్య గారు
రవి రవి
పెద్ద ఆవిడ ఆవిడ గౌరీ గారు.
పండు రవి రవి
వంశీ
గోవర్ధన్ వంశీ వంశీ
నా ప్రియ శిష్యుడు, నాకు బాగా సేవ చేసుకుంటూ వచ్చింది.
రవేనా అన్నా రవేనా
రాజశేఖర్
నీకే.
కుమార్ గారు.
అందరినీ కొద్దిగా లాంగ్ వెళ్ళి తీసుకో,
కొద్ది బ్యాక్ జరిపి అందరినీ కవర్ చేయండి.
శ్రీ దత్తాత్రేయ మహారాజ్ కి శ్రీపాద శ్రీ వల్లభ స్వామి కి నరసింహ సరస్వతి స్వామి కి అకల్కోట్ సమర్థ స్వామి కి మాణిక్య ప్రభు స్వామి కి సద్గురు సాయినాథ్ మహారాజ్ కి అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. గురుదత్త శ్రీ గురుదత్త శ్రీ గురుదత్త శ్రీ గురుదత్త శ్రీ గురుదత్త శ్రీ గురుదత్త జై గురుదత్త
జై గురుదత్త జై గురుదత్త జై గురుదత్త జై గురుదత్త జై గురుదత్త జై గురుదత్త శ్రీ గురుదత్త
దత్త దిగంబర దత్త దిగంబర
శ్రీపాద వల్లభ దిగంబర
దత్త దిగంబర దత్త దిగంబర.
పోలీస్.